లేదు సార్.
ఓపెన్ భయపడకట్లా చెప్పు, నేనేమనుకోను, అది వేరు.
ఇల్లు ఉంటేనే మంచిగా ఉంటుంది సార్. ఇల్లు ఉంటేనే బాగుంటుంది సార్.
సరే నువ్వు ఉండు, మధు నువ్వురా. సరే మధు మధుని అడుగుతున్నా, నేను తప్పు నాకు తప్పలేదు, కొంత రాజకీయ కారణాలు నాకు తప్పలేదు, నేను పోవాల్సి వస్తుంది, నేను మజ్బూరున్నా. ఎలా ఇండిపెండెంట్గా నీ నువ్వు ఓపెన్గా చెప్పుగా, అంటే సారీ అన్నేమనుకుంటాడు అనుకోకట్లా తప్పవుతుంది. అప్పుడు నువ్వే నీ ఒపీనియన్ చెప్పు.
నా ఒపీనియన్ ఇప్పుడు ఊర్లో ఉన్న పరిస్థితులకు తగ్గట్టు నేను ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది సార్, ఇజ్జత్ కోసం అయినా కానీ తప్పదు. నా పరిస్థితి సార్, ఇక నా చెప్తున్నా నేను, నా పరిస్థితి చెప్తున్నా ఇప్పుడు.
మధు ఏమన్నాడంటే, ఇప్పుడు నువ్వు పోయినా నేనైతే కాంగ్రెస్లోనే ఉండాల్సి వస్తుంది సార్. అంటే మధు అంటే మన స్ట్రాంగ్ కదా ఆరూర్లా.
అంతే కదా సార్. ఇప్పుడు
మధు మంచి అభిప్రాయం చెప్పాడు, స్ట్రాంగ్గా చెప్పాడు. ఏమని, ఒకవేళ నాకు తప్పని పరిస్థితులలో నేను ఫ్యూచర్లో వేరే పార్టీలో పోకుండా సొంత పార్టీ పెట్టుకుంటే,
అప్పుడు ఆలోచన
మధు మధు ఏమంటుండంటే, నేను కాంగ్రెస్లో ఉంటా సార్, నేను మీ వెంబడి రాలేను అని మధు అన్నాడు. నేను మరి అప్పుడు సొంత పార్టీ పెడతా అని కాదు సబ్జెక్ట్. ఇప్పుడు ఇదొక కొంత విశ్లేషణ, ఇదొక విశ్లేషణ ఇదంతా కూడా. ఇప్పుడు ఈయన వెళ్ళిపోతాడు, ఈయన ఎంబడి ఉన్న నా ఎంబడి రాడు, ఈయన ఎంబడి ఉన్న ఇరవై మంది ఆ కాంగ్రెస్ వాళ్ళంతా అన్నే ఉంటారు. మరి నేను బయటికి పోయినప్పుడు, నేను సొంత పార్టీ పెట్టుకున్నప్పుడు నా పరిస్థితి ఏంటి? తప్పని పరిస్థితులలో వీళ్ళైతే రారు.
వీళ్ళు రారు. మళ్ళీ చెప్తున్నా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సోనియా గాంధీ తోటి మాట్లాడేంత వరకు రాజీనామా ప్రసక్తి లేదు, అది క్లియర్. సోనియా గాంధీ రాహుల్ గాంధీ నేను కలిసేంత వరకు రాజీనామా చేసే ప్రసక్తి లేదు. వాళ్ళు యూపీ ఎలక్షన్లలో ఉన్నారు. యూపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను కూడా లెటర్ పెట్టినా కాంగ్రెస్ పెద్దలు కల్పిస్తారు. మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ ఒపీనియన్ షేర్ చేస్తాను మీ అందరితోటి. కానీ మనం కొంత ఇంపార్టెంట్ వచ్చినాం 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 ఒక మాట కొంత ఐడియా ఉంటుంది మీకు కూడా. ఇప్పుడు ఆరూరు గ్రామంలో సరే నేను పోయిన టూర్ సక్సెస్ అయ్యి నేను పార్టీలోనే ఉంటే చర్చనే లేదు, లేకపోతే బయటకైతే నేను రావాల్సిందే కదా, సొంత పార్టీ పెట్టుకోవాల్సిందే కదా. ఇక గెలుపు ఓటములు వదిలేసేయండి, గెలుపు ఓటముల గురించి కాదు ఇది ఇంత. ఇప్పుడు మధు మధెంబడున్న బ్యాచ్ ఎవరు నాకు రారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? లేదు, అది కాదు చర్చ లాంబ్రేట్, అది కాదు చర్చ. అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఎవరు నాకు వాడు జెండా కట్టేటోడు కూడా ఉండడు. సెటు సభ ముగింపుకు వచ్చింది, భోజనాలు ఓకేనా, రెడీయా? నువ్వు రాయ్యా, నువ్వు నా ఎంబడి రా అట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.